Welcome to fact check. Tamil Nadu రాజకీయాల్ని బీజేపీ మార్చేసింది. ఎన్నికలు ఇంకా ఏడాది ఉన్న సమయంలోనే హఠాత్తుగా బీజేపీ చేసిన మార్పులతో రాజకీయమే మారిపోయింది. 4 ఏళ్ల క్రితం అసెంబ్లీ ఎన్నికల్లో కలిసి పోటీ చేసిన తర్వాత అన్నాడీఎంకే స్థానాన్ని పొందటానికి అన్నామలై ద్వారా చాలా ప్రయత్నం చేసింది. ఈ క్రమంలో అన్నామలై జయలలిత పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరికి వారే పోటీ చేశారు. దీంతో ఒక్క సీటు కూడా రాలేదు. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో విజయ్ ఎంట్రీతో బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తే బీజేపీకి మరింత గడ్డు పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే పొత్తులు ఉండాల్సిందేనని డిసైడ్ అయ్యారు. పళనిస్వామి అన్నామలైను బలి చేయాలని తమ షరతు పెట్టి సాధించుకున్నారు. ఇప్పుడు పొత్తు ఖరారైపోయింది. విజయ్కు స్ట్రాటజిస్టుగా వచ్చిన ప్రశాంత్ కిషోర్ కూడా ఇదే ఫార్ములా ప్రతిపాదించాడన్న ప్రచారం జరిగింది. అన్నాడీఎంకేతో పొత్తు అంటే దున్ని పారేయొచ్చని సలహా ఇచ్చారని, ఆయన స్వయంగా పళనిస్వామితో మాట్లాడారన్న ప్రచారము జరిగింది. తర్వాత పళనిస్వామి కూడా ఆ దిశగా పార్టీ కార్యకర్తలతో, నేతలతో సంప్రదింపులు ప్రారంభించారు. కానీ బీజేపీ రంగంలోకి దిగటంతో సీనే మారిపోయింది. తన పేరు జోసెఫ్ విజయ్ అని ఎక్కువగా ప్రచారం చేసుకుంటున్నారు. క్రిస్టియన్, ముస్లిం మైనార్టీ, దళిత వర్గాలపై ఆశలు పెట్టుకున్నారు విజయ్. విజయ్ ఇలాంటి విషయాల్లో ఇంకా తన సమర్థతని నిరూపించుకోవాల్సి ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.